బుజ్జి తల్లి. 10 మెంబర్స్ ఉన్నారండి. హైడ్లో ఉండకండి. చాట్ చేయండి. చాట్ చేయి బ్రో. సైలెంట్గా సుప్రజ గారు క్యూట్గా ఉన్నారు అని చూస్తున్నా పాప. వేసేసాడన్నో మహేష్ అన్న, వేసేసాడు విరాట్. 10 షాపింగ్ చేశానంట. నువ్వు ఆపలేను బుజ్జి తల్లి. 10 మెంబర్స్ ఉన్నారండి. హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్ చేసుకోండి. నవ్వకన్ను, నవ్వకండి, నవ్వకండి. నేను నా మాటలను భరించినందుకు ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే మీకు పెద్ద సారీ అండి. బాయ్. ఓకే ఓకే అండి, పర్లేదండి. గౌతమ్ గారు నాకు పానీపూరి కావాలి. వస్తుందిలేండి. హాయ్ అక్క, అదిగో వచ్చిందిగా, ఇప్పుడే తలుచుకుంటున్నారు, వచ్చేసారండి. సారీతో పాటు ఏడవండి గౌతమ్ గారు. వచ్చింది. ఐడి మార్చు బ్రో, ఐడి మార్చు, వేరే ఐడితో రా. కొంచెం వర్క్లో ఉన్నాక ఓకే, కానీ ఇప్పుడు వస్తా. పానీపూరిని నువ్వే తీసుకో తీసుకో బ్రో, నాకు వద్దంట. వాయమ్మ, ఇదేం షేరింగ్ అన్నా. 12 మెంబర్స్ వాచింగ్ అండి. హైడ్లో 10 మినిట్స్లో జాయిన్ అవుతుంది just. Okay okay. 12 members watching అండి. హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఎందుకన్నా పానీపూరి వద్దా నీకు? ఎమ్మెల్యే అక్క ఏడవదిగా వస్తుందంట, మళ్ళీ వస్తుంది. తారు డబ్బా సౌండ్ నాకొద్దు. న్యూ పీపుల్స్ లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ మహేష్ బ్రో అంటున్నారు కృష్ణ గారు. మహేష్ అన్న నువ్వు ఏడు, ఎవరు ఏడవరు ఇక్కడ, నువ్వు నవ్వుతావుగా. 10 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ అండి చాట్ చేయండి, లైక్స్ ఇవ్వండి. విరాట్ అన్న ఏడువు, విరాట్ గారు ఏడవాలంట మీరు. ఐడి మార్చండి, అర్థం కావట్లే. మారుస్తారు ఈసారి, మార్చేసేయి పానీపూరి. ఐడి మార్చు. Like like like, comment comment comment. సుప్రజక్క ఏడువు, నవ్వుతాగా నేను. బుజ్జి తల్లి అని ఏడుస్తున్నారు చూడండి విరాట్ గారు. ఎక్కడ పోయావు బ్రో అంటున్నారు కృష్ణ గారు. స్వాతి 10 మినిట్స్లో జాయిన్ అవుతా బుజ్జి తల్లి. ఆహా విరాట్ అన్న నవ్వు నవ్వు నువ్వు. 9 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఎమ్మెల్యే, సీఎం, పిఎం, బుజ్జి తల్లి అన్ని బుజ్జినే. అరవింద్ అమ్మ కొట్టుకుంటున్నారు అరవింద్ అని. లైక్ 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 బుజ్జి తల్లి నీ కోసం ఏడుస్తా.
ఏడవండి. లాంగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్ అంటున్నారు. 8 మెంబర్స్ ఉన్నారండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాట్ చేయండి. ఏడు మహేష్ అన్న, అదిగో ఏడుస్తున్నాడు. ఇంకా నేను కూడా ఏడుస్తున్నా బుజ్జి తల్లి, బుజ్జి తల్లి. స్వాతి గారు చెప్పండి అని పర్లేసుకొని వచ్చాడండి విరాట్ గారు. ఏం లాంగ్ వీడియో? నేను పెట్టిన లాంగ్ వీడియోస్ అన్నీ చూడు బుజ్జి తల్లి నువ్వు. నేను చూస్తా, వెయిట్. ఇప్పుడు పెట్టలేదు, పెట్టినవి చూడంటున్నా. తిన్నావా అరవింద్ గారు? వేసవి కాలం కన్నీళ్ళు వస్తాయా మరి? వస్తాయండి, ఎందుకు రావండి, వస్తాయి కృష్ణ గారు. ఫుల్ ఖుషి విరాట్ బ్రోకి. ఎందుకు, ఎందుకన్నా ఫుల్ ఖుషి? తిన్నా స్వాతి, మీరు తిన్నారా? గుడ్ ఈవినింగ్ కృష్ణ గారు అంటున్నారు మహేష్ అన్న. Good evening bro. Why Khushi bro? అదే కదా, అందుకనే అడుగుతున్నా. 7 మెంబర్స్ ఉన్నారు. గుడ్ ఈవినింగ్ విరాట్ బ్రో అంటున్నారు. తిన్నా, మిల్క్ అండ్ బ్రెడ్ తిన్నావా? ఓకే. అదేంటి స్వాతి వాళ్ళ అలా తిన్నావు? లంచ్ తినలేదా? అన్నం తినలేదా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ అంట. అమ్మో, గుడ్ మార్నింగ్ చెప్తున్నావా బుద్ధి తల్లి? మరి ఏడుస్తున్నావా బ్రో? ఖుషి కదా. విరాట్ గారు ఏడుస్తుంటే ఖుషినా మీకు? ఓకే ఓకే. 6 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి.